ఈరోజు మనము పరశురామేశ్వర స్వామి దేవాలయం అని ఒకటవ శతాబ్దానికి చెందిన గుడి అది. తిరుపతి నుంచి ఎయిర్పోర్ట్ రోడ్లో పోయినామంటే ఎయిర్పోర్ట్లోకి పోతాం. ఎయిర్పోర్ట్లో పోయిన తర్వాత బజార్లోకి పోగానే కుడి పక్క తిరిగినామంటే ఇదో నేను పోయేది ఆధారే చూడు, స్వర్ణముఖి నది వంక. ఈ వంకలో చూడండి ఎట్లున్నాయో నీళ్ళు, అట్లే ఆకాశం అట్లే ముద్రపడినట్టున్నది ఇక్కడ కింద. ఆడెవరో కూడా చేపలు కూడా పట్టుకుంటున్నారు పా. ఒకప్పుడు బాగా మంచి తెల్లగా నీళ్లు పోతానంటాయి. ఇప్పుడు మనోళ్ళు ఆడే బట్టలు ఆడే అన్నీ చేసేస్తారు. ఒకటి రెండు మూడులు కూడా. వంకలు కనపడితే చాలు చిన్నప్పుడు మేము ఎగిరి ఎగిరి దూకుతా ఉంటాం వంకల్లోకి. పంట పొలాలు పచ్చగా ఉంటాయి ఎప్పుడు, ఇప్పుడే కాదు. స్వర్ణముఖి నది పక్కనే ఉంటుంది కాబట్టి వరే ఎక్కువ పండిస్తారు. దో ఇది సింగిల్ రోడ్, ఇది జాగ్రత్తగా పోవాలి కార్లలో పోయేటప్పుడు అంతా కూడా. అట్లే పరుపు వేసినట్టున్నది చూడు పచ్చగా. ఏమైనా రైతులు రైతులేప్ప, రైతులు కష్టపడినట్టు మళ్ళీ ఏ ఊరు కష్టపడరు ఆ విధంగా. ఇదబ్బా వచ్చేసినాము. ఇదబ్బా ఇదేప్ప గుడిమల్లం ఊరు. నేరుగా ఎదురు కనిపించేదే పరశురామేశ్వర స్వామి గుడి. భక్తులు అయితే బాగానే ఉంటారు. మిగతా రోజుల్లో సోమవారం అయితే ఎక్కువ ఉంటారంట బా. బండ్లు ఏడ పెట్టుకోవచ్చు, కార్లు ఆడ పెట్టుకోవచ్చు. దో ఆ పక్క అట్లా పోవాలి కార్లు. దో ఆ దారిలో పోతే ఆడ గ్రౌండ్ ఉంది, ఆడ పెట్టుకోవచ్చు కార్లు. ఏందో చిన్న చిన్న వ్యాపారస్తులు మన హిందువుల గుళ్ళు నమ్ముకొని చాలా మంది జీవనం గడుపుతూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు పెట్టుకుని టెంకాయలు అంటే కర్పూరం అంటే పెట్టుకోండి. ఏదైనా పిల్లలు ఆడుకోవాలంటే ఇటు పోవచ్చు. పాములు పడి అయితే ఉంటాయప్ప. దబ్బా చూసినారా నాట్య గణపతి చూడు. ఇక్కడ ఎందుకో నాట్య గణపతి పెట్టినారు ఇక్కడ. ఇదంతా కూడా చూసినారా ఎంతెంత రాళ్ళు ఉన్నాయో. ఒక రాయి మనం ఎత్తాలంటే ఇంకో పది తట్లు తినేసి రావాలి, అప్పుడు కూడా ఎత్తలేం మనం. ఇప్పుడు రే నాయన ఒక కోసం పట్టండి అంటేనే మన వాళ్ళు పది మంది వస్తారు. పట్టు ఇటు పట్టు ఇటు. అప్పుడు ఒకరొకరి ఒక కూసాన్ని ఎత్తి ఆ పక్క పారేస్తా ఉంటారు. ఏడు అయినా ఏదో ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే నాయన ఇవి చారిత్రక కట్టడాలనైనా ఎవరు వీటిని గబ్బులు రాసేది, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేర్లు రాసేది, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ లవ్ అని సింబల్ వేసేది, ఇవన్నీ చేసి గబ్బట్టిస్తారని వాళ్ళు ఇట్లా ఆడాడ హెచ్చరిక బోర్డులు పెడతారు. ఇది వచ్చేసి ఈ చరిత్ర అనమాట, గుడిమల్లం చరిత్ర అదంతా కూడా ఇక్కడ ఒక బోర్డు పెట్టింటారు, అది చదువుకోవచ్చు. అదే చూసినారా ఇవే ఇవన్నీ శాసనాలు పైవే. అప్పట్లో ఏందో స్తంభాల మీద చెక్కిండేటు కొన్ని పోయింటాయి, కొన్ని ఏం చేస్తాంటే పగలు కొట్టేదను ఆవులు కట్టేసుకునేది రాయి కావాలనేది వేసేసేది. గుణవర్ధన రాయి కావాలంటే దానికి ఏం ఆలనా పాలన లేదు, ఉండే చూడరా నాలుగు రాళ్ళు ఎత్తుకొచ్చి ఆడ వేసుకో అనేవాళ్ళు. నాలుగు ఏట్లు వేసేది, శాసనాలను ఎత్తుకుపోయి వేసేసేది గుణవర్ధనాలకి ఎండ్లకి కిందకి. రాజుల సొత్తు రాళ్లపాలు అని ఇట్లుండేవాళ్ళు అనమాట జనాలు. అట్లానే రాళ్లపాలు అయిపోయినా లేబా వాళ్ళ ఆస్తి వాళ్ళ కష్టమంతా కూడా అనేది.
ఈ ఊరిని ఒకప్పుడు విప్రపేట అని పిలిచేవాళ్ళు. అంటే తెలుగులోకి వచ్చే కొద్దీ అది బ్రాహ్మణ అగ్రహారం. ఈ మన ఆర్కియాలజీ వాళ్ళు అవంతా కూడా శాసనాలను రీడ్ చేస్తారు, చదువుతారు కదా, శాసనాలను చదివే వాళ్ళు ఉంటారు గొప్ప గొప్ప వాళ్ళు. వాళ్ళ శాసనాలని ఈజీగా చదివాడు పారేస్తారు వాళ్ళు. అట్లా వాళ్ళు చెప్పిండేదేపా, నేను చెప్పిండేది కాదు, నేను పెట్టిండే పేరు కాదు ఇది. ఒకప్పట్లో ఈ ఊర్లో బ్రాహ్మణులు చాలా మంది ఉండేవాళ్ళేమో అనుకుంటాను నేను. చోళరాజులు, పల్లవరాజులు, గంగ పల్లవులు, రాయలు వాళ్ళ కాలంలో ధూపదీప నైవేద్యాలతో కలకల్లాడిన ఆలయం. ముందు గ్రామస్తులే పూజ చేసుకుంటా కూర్చోన్నారు వాళ్ళే, ఎంతో దీపం పెట్టుకొని వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా. మళ్ళీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చారిత్రక కట్టడం కాబట్టి దీన్ని మనము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అప్పటి నుంచి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని సర్వే చేయాలి కదా, శాసనాలు అవి ఇవి అన్నీ. మనం ఏం చేస్తామంటే, ఏంద్ర ఇది అడ్డంగా ఉంది, దీన్ని పగలగొట్టి ఇటు తీసేయండి, దాన్ని పగలగొట్టి అట్ట పెట్టండి. వీళ్ళు మళ్ళీ సున్నాలు కొట్టేసేది గుడి గోడలకి ఇట్లాంటివి చేస్తారు. మళ్ళీ సున్నాలు కొట్టేసేది, ఏ తెల్ల తెల్ల రంగు వేయి, ఎర్ర ఎర్రమట్టి పట్టీలు వేయి, నిలువుకి ఏరా భలే ఉంటుంది అని చెప్పి వీళ్ళు పెయింట్లు గింట్లు కొట్టేస్తారు అనేదిను. పంతొమ్మిది వందల పదకొండులో ఈ గోపీనాథరావు అనే ఒక ఆర్కియాలజీ సైంటిస్ట్ సంవత్సరం పాటు దీని మీదనే అసలు ఈ గుడి ఏంది, ఈ మట్టి దెబ్బలన్నీ తీసేసి, ఈ గుడి ముందు మట్టి మళ్ళా పడకపోయింది. ఈ ఇరవై శతాబ్దం ముందు వరకు ఇది మట్టి అయిపోయి ఆడాడ కొన్ని స్తంభాలు కనిపిస్తున్నాయి. తొగడం మొదలుపెట్టినారు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోడుకుంటా వస్తే ఆ గుడి మొత్తం బయటకు వచ్చింది. అస్థిపంజరాలు, ఆ జంతువుల కళేబలాలన్నీ దొరికినాయంట. నాకు తెలిసి మరి ఏమన్నా వీళ్ళు యుద్ధాలు చేసుకొని గుడి కోసం ఒకరినొకరు నరుక్కొని కూడా ఆడ పడిపోయింటాయి. లేదు ఏదన్నా జంతు బలులు కూడా చేస్తా అన్నారేమో అమ్మమ్మ. అప్పట్లో మనకి నాగరికత తక్కువ ఉన్నింది కాబట్టి అప్పుడు తెలియక దేవుడు కత్తి పట్టుకున్నాడు, చేతిలో పొట్టేలు ఉంది, గొడ్డలు పట్టుకున్నాడు, రే ఈ దేవుడికి ఏటలు వేయాలరా అని చెప్పి ఏటలేయండి అని చెప్పి కూడా వేసేవాళ్ళు మన వాళ్ళు. ఆ లింగానికి కింద రాక్షస బొమ్మ కూడా ఉంది కాబట్టి ఆ ఇది అదే బా, ఏటలు కొట్టకపోతే మనకి ఇబ్బంది అనేదిను పోయేది వేసేసేది. రెండు పొట్టేళ్ళు దున్నపోతులు పట్టకపోయింది నరికేసేది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, దేవాదాయ శాఖ వాళ్ళు ఇద్దరు కలుసుకొని ఒక ఒప్పందానికి వచ్చి ఆ గుడిని పూజలు అవన్నీ మొదలుపెట్టినారప్ప. అసలు ఇది ఏం రాయి ఏందనేది కూడా ఎవరికి అర్థం కాదు. నేను ఒకసారి మన కడప పక్కన పుష్పగిరిలో చెన్నకేశవ స్వామి గుడి, చెన్నకేశవ స్వామి మూల విరాట్ కూడా ఇదే కలర్లో ఉంటుంది, బ్రౌన్ కలర్లో ఉంది. నేను చూసిన ఇది కూడా డార్క్ బ్రౌన్ కలర్లోనే ఉంది. ఈ రెండు ఒకే రాయి ఏమో మరి తెలియదు మనకి, చూసింది చెప్పినాను అంతే. ఈ రాయికి ఆ రాయికి తేడా ఉందేమో మనకు తెలియదు.
ఈ గుడికి సంబంధించిన ఆస్తులంట, అట్లా దేవుడి మాన్యాలంట, వాటి గురించి ఏమి వివరాలు అయితే ఏడా ఇవ్వలేదు. ఒక చేత్తో గండ్రగొడ్డలి లాంటిది పాసుగుని అంటారు కదా, పాసుగును పెట్టుకొని ఇంకో చేత్తో గొర్రెను పట్టుకొని ఉంటాడు. కింద యక్షుడు ఉంటాడు. యక్షుడు అంటే రాక్షసుడు. రాక్షసుడు భుజం మీద ఈయన నిలుచుకున్నట్టు రుద్రుని రూపాన్ని చెక్కినట్టు ఉంటుంది. తలపాగా దోవతి చెక్కినారు కాబట్టి ఈ రుద్రుని వస్త్రాధరణ ఋగ్వేద కాలం నాటిదేమో అని శాస్త్రజ్ఞుల అంచనా. ఈ గర్భగుడి కూడా గజపుష్ప ఆకారంలో గంభీరంగా ఉంటుంది. ఆలయాల్లో శాసనాలు దొరుకుతాయి కదా, ఆ శాసనాల్లో పరమేశ్వర ఆలయంగా వాళ్ళే రాసినారు. ఈ లింగం చుట్టూ జరిపిన త్రవ్వకాల్లో కూడా రెండవ శతాబ్దానికి చెందిన ప్రాచీన గుడి, అంటే ఈ మన సున్నం ఇటుకలు చిన్న చిన్న ఇటుకలతో కడతారు కదా, అది కూడా బయటపడింది. ఇంకోటి పా ఉజ్జయిని మహాకాళేశ్వర గుడి ఉంది. అట్లా ఉజ్జయిని మహారాజు ఆ కోటలో కూడా వీటి రాగి నాణ్యాలు బయటపడినాయంట. ఆర్కియాలజీ వాళ్ళకి రాగి నాణ్యాలు బయటపడి రాగి నాణ్యాల మీద కూడా ఈ లింగం ప్రింట్ వేసిండారు, మ్యూజియంలో పెట్టిండారు దాన్ని. ఇట్లాంటిదే ఇంకో లింగము లింగం ఒకటి దొరికింది. కాకపోతే తలభాగం ఏడెట్లయితే ఉంటుందో పరశురాముడు అంటాం కదా మనం, ఒక వేటగాడు. ఈ ముఖం ముఖం వచ్చేసి అన్నీ చూసినామంటే మనం మంగోలియన్ లాగా ఉంటారు. ఇదే మంగోలియన్ ముఖం లాగా మనకు ఉజ్జయినిలో కూడా బయటపడింది. దాన్ని మధుర మ్యూజియంలో పెట్టిండారు. ఏడుంచుడు బా, ఇదో ఇదో ఈ బావి కనిపిస్తుందా? ఈ బావి మాత్రము యాదవ దేవరాయలు కట్టించిండేది. అంటే పదమూడు పద్నాలుగో శతాబ్దంలో దేవుడి కోసం అని చెప్పి నీళ్లు అవన్నీ వాడుకునే దానికోసం అని చెప్పి ఇది కట్టించినాడు. ముందు ఇక్కడ కోనేరు ఉండింది. ముందర కోనేరులో ఆవులు అది ఇది మనుషులు అంతా కలబెడతారని దేవుడికి యాదవ దేవరాయల కాలంలో పదమూడు పద్నాలుగో శతాబ్దంలో ఇక్కడ బావి తవ్వించినారు. వల్లి దేవ సమేత కార్తికేయ స్వామి గుడి కూడా ఉంది. తూర్పు దిక్కున సూర్యనారాయణ దేవాలయం ఉంది. దీని చుట్టూ కూడా అప్పట్లో ఇంకా కొన్ని దేవాలయాలు ఉండింటాయి. నవగ్రహాల దేవాలయం అంటే అవన్నీ ఉండింటాయి. అవన్నీ కూడా శిథిలం అయిపోయి ఉంటాయి. కొన్ని బొమ్మలు ఎత్తుకొని వెళ్ళిపోయి ఉంటారు. ఇవన్నీ కూడా ఈ గుళ్ళన్నీ కూడా ఏదో బాణచోళుల రాజుల్లో తొమ్మిది పన్నెండు శతాబ్దాల కాలంకి చెందినట్లు దేవాలయం గోడ మీద రాతి పలకలపై చెక్కిన శాసనాలు ఉన్నాయి. అంటే అప్పట్లో మట్టి గోడలు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు పల్లవులు చోళులు వీళ్ళంతా కూడా రాతి గోడలు కట్టుకుంటూ వచ్చినారు పర్మనెంట్గా ఉండాలని.
ఇవన్నీ కూడా తూర్పు ముఖానికి తిరుపు ఉంటుంది. మహాద్వారం మెయిన్ ఎంట్రన్స్ మాత్రము దక్షిణ ముఖానికి ఉంటుంది. రెండు ఎంట్రన్స్లు ఉంటాయి. మీరు గమనించినారంటే దాంట్లో ధ్వజస్తంభం పక్కన సూర్యుడి దేవాలయం ఉంటుంది. సూర్యుడి దేవాలయానికి ఆనుకొని గోడకు ఆనుకొని ఇంకొక ద్వారం ఉంటుంది, అది మూయబడింది. మరి ఇది ఎందుకు మూడు చేసినారో మనకైతే తెలియదు. చూడండి మీరు, ఇది చూడండి, దారిలాగా ఉండలే ఇక్కడ మొత్తం. అది మళ్ళీ ఏదో దక్షిణం వాకిలు ఏదో ఉన్నట్టుంది అనుకుంటాను. గర్భగుడి అయితే తూర్పు మలుకు ఉంటుంది, తలుపు మాత్రం దక్షిణం పక్క ఉంటుంది. దానికి పూర్తి గమనించినామంటే తూర్పు పక్క కూడా ఒకటి ఉండింటది, దారి ఉండింటుంది, అదేదో క్లోజ్ చేసేనట్టున్నారు. ఈ రంధ్రాలు ఉన్నాయి కదా, ఇదేందో కిటికీలు అనుకోబోతారు మీరు. ఇవి మన ఉత్తరాయణ దక్షిణాయన కాలంలో సూర్యకిరణాలు ఈయన గుండా వచ్చి అదో పదహైదు రంధ్రాలు గుండా వచ్చి, పదహైదు అంటే తిథులు, ఈడ తొమ్మిది రంధ్రాలు ఉంది కదా, ఈ తొమ్మిది రంధ్రాల్లోంచి బయటకు వచ్చి ఇట్లే గర్భాలయంలోకి ప్రవహిస్తాయి. పోయి శివ మన శివలింగం మీద పడతాయి. ఇట్లా తొమ్మిది పడతాయి, నవగ్రహాలు అన్నమాట. తొమ్మిది అంటే ఎంతో చూడండి. ఫస్ట్ బయట నుంచి సూర్యకిరణాలు ఈ పదహైదు రంధ్రాల నుంచి లోపలికి వస్తాయి. ఆ పదహైదు తిథులు కాబట్టి తిథుల నుంచి దాటుకొని ఇదో ఇట్లా ఈ ఈ ఈ దారి అనమాట. ఈ దారి నుంచి అటు ఈ గోడ నుంచి ఈ పక్క గోడలోకి ఈ తొమ్మిదిలోకి దూరుతాయి అనమాట. ఆ పదహైదు కాస్త ఇక్కడ తొమ్మిది అవుతాయి. తొమ్మిది గర్భాలయంలోకి పోతాయి. గర్భాలయంలోకి దూరి తొమ్మిది కిరణాలు తొమ్మిది రేసు ఈ ఏడు లింగం మీద పడతాయి. ఈ లింగము పురుషాంగాన్ని పోలి ఉంటుంది పా. ఈ లింగం అతి ప్రాచీనమైన లింగంగా గుర్తించబడింది. రెండు వేల తొమ్మిది వరకు పురావస్తు శాఖ వాళ్ళు అయితే పూజలు అవన్నీ సాగనే లేదు. మళ్ళీ ఏందో వీళ్ళు కోర్టుకు పోయి ఊర్లో వాళ్ళు పూజ చేసుకోవాలా, మేము పూజల వరకు చేసుకోవచ్చు, ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలంటే చేసేదానికి లేదు. ఈ గుడికి నేను రెండు వేల ఐదులో వచ్చిన వచ్చింటే ఒకసారి డిసెంబర్ నెలలోనే అనుకుంటాను. డిసెంబర్ నెలలో డేట్ అయితే గుర్తులేదు. రెండు వేల ఐదులో వచ్చింటే అప్పుడు లోపలికి పోతా ఉన్నాం మేము. గర్భాలయం లోపలికి దిగినప్పుడు అప్పుడైతే నీళ్ళు అయితే ఉన్నాయి. నేను నాకు నేను దిగాను, నేను మోకాళ్ళ లోతుకు వచ్చినా, నాకు నీళ్ళు కింద లైట్గా ఇట్లా జారుతా ఉన్నట్టు కూడా ఉండింది నాకు. ఏందిరా నాయన నీళ్ళన్నీ వచ్చేసినాయి అన్న, వానలకి గీనలకి ఏమన్నా నీళ్ళు వచ్చినాయేమనుకుంటే అప్పుడు వర్షాకాలం కూడా కాదు, డిసెంబర్లో పెద్దగా వానలు ఉండవు మనకి. అయినా కానీ అప్పుడు భయం ఉండింది. ఆ దాన్ని చూస్తే చుట్టుపక్కల ఒక రౌండ్ అటు తిరిగితే పాములు ఉన్నాయి, ఆ సందుల్లో పాములు ఉన్నాయి. అవి చూసి భయపడిపోయినాం మేము. నేను మా ఫ్రెండ్ ఇద్దరం పోయింటి. చూద్దాంరా చాలా రోజులు, అసలు పురాతనమైనటువంటి నాకు బాగా ఇష్టం. మళ్ళీ ఎవరో ఒక పెద్ద ఆయన ఉండేవాడు, ఆయన ఆయన అడిగి పెద్ద అయ్యా అటు చూస్తాము అంటే అప్పుడు కెమెరాలు అవన్నీ లేవు కదా, వీడియోలు కెమెరాలు లేవు, ఉన్నా అంత స్తోమత ఉండేది కాదు మాకు కొనుక్కునేదానికి.
అందువల్ల పోయి నేరుగా పోయి చూసి వస్తే మేము గర్భాలయం అంతా కూడా మబ్బుకునింది. మేమే ఎత్తుక్కుంటా కళ్ళు ఇట్లా చూసుకుంటా కిందకు చూసుకుంటా పోతే అప్పటికి ఆ నీళ్ళు దగ్గర కొద్ది భయం వేసా, పాములు ఉన్నాయేమో. అయినా కానీ ఒంటరిగా గర్భాలయాలకు పోవాలంటే భయం, భయంకరంగా భయం వస్తుంది, పోలేం మనం. ఏందో వీళ్ళు చెప్పేది ఏంటంటే ప్రతి అరవై సంవత్సరములకి ఒకసారి గర్భగుడిలోకి లోపలికి నీళ్ళు వస్తాయని అంటారు కదా, అది పూర్తిగా మునిగిపోతుంది అని అన్నారు. మరి నేను పోయినప్పటికైతే నాకు మోకాళ్ళ వరకే వచ్చినాయి, నేనైతే దిగిన లోపలికి. మరి పూర్తిగా మునిగిండి అయితే నాకు తెలియదు, నేను చూడలే. ఇదో ఈ ఈ ఉంది కదా, మీకు బయట పక్క ఒకటి చూపించాలా నేను. ఈ బయట ఈ రంధ్రం వల్ల ఈ నుంచి నీళ్ళు వస్తాయంట. దీనికి సింపుల్గా పైన చూడండి, ఇదో ఇదో చూసినారు సీలింగ్లో. ఈ సీలింగ్లో ఈడ చేపల బొమ్మలు వేసినారు చూడండి, రెండు చిన్న చేపలు వేసినారు. అంటే ఇన్ని ఒకటి ఉంటుంది, ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది, దానికి దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది చేపలు రెండు. దాని కిందనే ఒక సందులా ఉంటుంది. మళ్ళీ ఇదే చేప సింబల్ గర్భాలయంలో కూడా ఉంటుంది. అది మనం తీయలేకపోయినాం ఇప్పుడు, ముందంటే తీసిండేవాడిని, అప్పుడు కెమెరాలు లేవు. ఇప్పుడు తీయలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి మనం తీయలే. ఇదే నేనైతే చూసిన గర్భాలయంలో కూడా రెండు చేపలు ఉంటాయి. ఆ రంధ్రం గుండా ఏదో బయట వచ్చి సర్రని శివుడికి రౌండ్ వేసేసి పూర్తిగా మునిగి మళ్ళా సర్రని అట్లే వెనక్కి ఒక పాము చుట్టుకున్నట్టు పూర్తిగా సర్రని వచ్చేసి నీళ్ళు నిండిపోయి అభిషేకం చేసి అదంతా కదే మళ్ళీ వెళ్ళిపోయేటట్టు ఉంది అరవై సంవత్సరాలకు ఒకసారి. ఈ శివలింగం పక్కనే ఒక దారి కూడా ఉంటుంది. నేనేమనుకున్నానంటే ఇది ఏమన్నా అభిషేకాలు అవి ఇవి చేసి నీళ్ళు పోయేదానికేమో అనుకున్నా. నేనైతే రెండు వేల ఐదులో దిగినాను. నేను దిగినప్పుడు డిసెంబర్ నెలలో పోయినాను, కానీ డేట్ గుర్తులేదు నాకు. నేను దిగినప్పుడు నాకు మోకాళ్ళు అయితే నీళ్ళు వచ్చాయి నాకు. నేనేమనుకున్నానంటే ఇది వర్షాలకు నీళ్లు పోక పోక ఇట్లా నిలిచిపోయినాయేమో అని అనుకున్నా. రెండు వేల ఒకటిలో ఒకసారి పోయినాను, రెండు వేల ఐదులో ఒకసారి పోయినా. లింగం అంతా కూడా నేను దగ్గరుండి తాకి చూసినా నేను. ఆ తర్వాత ఇప్పుడే నేను రావడం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినాము. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పక్క రాలి. చంద్రగిరి కోటలో దీని నమూనా అట్లే ఉంటుంది, అట్లే చెక్కి పెట్టింటారు. వద్ద ఇది ఇదే ఇదే అబ్బా చంద్రగిరిలో ఉండే బొమ్మ. ఇది చూడండి, పైనుంచి పైనుంచి కింద వరకు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మీరు. రౌండ్ చుట్టూ తిరిగి కూడా చూసుకోవచ్చు. ఆటికి పోతే లే, దూరం నుంచి చూసి దండం పెట్టుకుని రావాలి. ఈడికొచ్చి మీరు లింగాన్ని అబ్జర్వ్ చేయాలి, పరిశీలించాలి, ఇదేందో విచిత్రంగా ఉంది అని అనుకున్న వాళ్ళు వీడికొచ్చి ఇక్కడ చూసుకోవచ్చు పా, మళ్ళీ పోయి ఆడ దండం పెట్టుకోవచ్చు. ఏందో పురాతన ఏదో కథ ఒకటి చెప్తా అంటారు. అదే మన పరశురాముడిని వాళ్ళ నాయన అమ్మని చంపారా అంటాడు కదా, వాళ్ళ అమ్మని నేరుకు పోయి తలకాయ నరికేస్తాడు. నాయన మాట కాదనకుండా అప్పుడంతా కూడా తండ్రి ఏది చెప్తే అది వినేవాళ్ళు. ఇప్పుడు తండ్రి చెప్పినాలే తల్లి చెప్పినాలే ఎవరి మాట వినరు. ఇప్పుడు వాళ్ళ ఆయన ఏం కావాలరా, నేను చెప్పింది వెంటనే చేసేసినావు కదా, నీకేం కావాలో కోరుకో అంటే నాకు మళ్ళీ మా అమ్మే కావాలంటాడు. మళ్ళీ వాళ్ళ అమ్మని బతికిస్తాడంట. మళ్ళా పరశురాముడు ఏంది బా ఆడవాళ్ళని చంపేసినామే, స్త్రీ హత్య మహాపాపం కదా, బయలుదేరి నాయన అడిగే కొద్దీ నాయన ఏంది నాయన ఎట్లా చేయాలా, ఏంది పరిస్థితి ఇట్లా, మళ్ళా ఇట్లా పలానా చోట శివలింగం ఉందిరా అడిగిపో, ఆడికి పోయేసి నువ్వు ఆ శివునికి పూజ చేసుకున్నావంటే సంవత్సరం రోజులు పూజ చేస్తే నీకు శాప విమోచన పోతుందిరా. ఆ గుడి ముందరే ఒక ఒక కొలను ఉంటుందిరా, విచిత్ర కొలనని. ఆ కొలంలో ఈరోజు పూసిన పువ్వు రేపు పూయదు, రేపు పూసిన పువ్వు ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులకు పూయదు అది. ఆ విచిత్ర కొలంలోంచి ఆ పూలు కోసుకొని ఆ నీళ్ళతోనే అభిషేకం చేసి ఆ శివుణ్ణి ప్రార్థించుకోని ఆయన అని చెప్తాడు. సరే నాయన అట్లే అని చెప్పి బయలుదేరి వస్తూ ఉంటాడు. బయలుదేరి వచ్చిన తర్వాత ఆడ చూస్తే మధ్యలో శివలింగం ఉండి ఉంటుంది. అప్పటి అప్పటి ప్రకారం అప్పుడు గుడి ఏమీ లేనట్టుంది, అది శివలింగం మాత్రం ఉన్నట్టుంది. అది పరశురాముడు పోయిన తర్వాత ఇంకా ఆడేదో బ్రహ్మదేవుడు శాపంతో రాక్షసుడి రూపంలో ఏడున్నాడు. అంతేగాని మానవ జన్మ ఎత్తినప్పుడు మనుషులు మా వాళ్ళు ఉత్తమ పురుషుల్లాగా ఉంటారు, అంతేగాని వాళ్ళకి శక్తులు దేవుడు అంటే గతం పోతుంది, గతం మర్చిపోతారు వాళ్ళు. వాళ్ళు దేవుళ్ళు అన్న సంగతి కూడా వాళ్ళకి ఒక ఒక సందర్భం వచ్చేంత వరకు గుర్తుకు రాదు. మనలాగా మనుషుల్లో మానవుల్లాగా మానవ నీతి మానవ ధర్మం ప్రకారం వాళ్ళు కూడా నడుచుకుంటారు, దేవతలు కూడా. అట్లా యక్షుణ్ణి చూసి మామూలు రాక్షసుడే అనుకున్నాడు, బ్రహ్మదేవుడు శాపంతో ఉన్నాడని తెలియదు కదా, దానివల్ల అతను ఆయనకి గుర్తుండదు. మళ్ళీ ఏం చేసినాడు, పిలిచినాడు, ఏ యక్షుడు ఏ రాక్షసుడా ఇట్రాయా, ఇదో ఈ పువ్వును కానీ నువ్వు జాగ్రత్తగా చూస్తూ ఉండు అంటాడు. ఏ ఏందా నువ్వు చెప్తే నేను చూసేది ఏంది, నీకు నీకు చేస్తే నాకేమన్నా వస్తుందని నా కడుపుకి ఎవడు చూస్తాడు, పో పోయా అన్నాడు. ఆ అన్నం పాడు సంపాదించుకొని తినాలి కదా నేను, నీకు ఇక్కడ కాపలా కూర్చుంటే నాకు అన్నం పెట్టేవాడు ఎవడు, నేను చేయను పో. సర్లేపా నువ్వు ఏడ తిరగద్దు, నేనే ఎత్తుకొచ్చి నీకు పెడతానులే, నీకు రోజు ఏం కావాలన్నాడు. రోజు నాకు పొట్టేలు కావాలా, మంచి కళ్ళు బాటలు ఒకటి కావాలన్నాడు. రైట్ పా తెచ్చి పెడతాంలే అని చెప్పేసి నేరు పరశురాముడు ఏటకు పోయేసి వచ్చేది, ఒక పొట్టేలు ఇచ్చేది, కళ్ళు బాటలు ఒకటి ఇచ్చేది, కళ్ళు ముంత ఒకటి ఇచ్చేది. ఇంకా తాగు ఈడ కాపలా కూర్చొనేది. ఈయన మాత్రం పోయేది కోనేరులో పోయేది, స్నానం చేసేది, ఆ శివలింగం దగ్గర పోయి రోజు ఒక పువ్వు పెడతా ఉన్నాడు. అట్లా మూడు వందల అరవై ఐదో రోజు ఇంకొక రోజు ఉందనగా ఈ రోజుతో అయిపోతుంది శాప విమోచనం అనుకొని ఇంక ఈరోజు అట్లా పెట్టేస్తే అయిపోతుంది అని అనుకొని పరశురాముడు అట్లా పోయినాడంట. ఈ బ్రహ్మదేవుడు రాక్షస రూపంలో ఉన్నాడు కదా, ఇది ఏమి ఎవరు ఏం పని పాట లేకుండా ఈడ కూర్చొని మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్ప ఈడ దేవుడికి అభిషేకం చేసి ఈ పూలు పెడుతున్నాడే, ఏందో ఉంది, ఇదేందో మనం చేసేసినామంటే ఈ పువ్వు మనం పెట్టేసినామంటే ఈరోజు మనకి శాప విమోచన కలుగుతుంది కదా, మనం ఈ పని చేద్దాము అని ఏం చేసినంటే పువ్వు పెరుక్కున్నాడు, మట్టంగా పోయి ఆడపెట్టినాడు. ఆడపెట్టేళ్ళకి రెడీగా వచ్చినాడు. వచ్చి ఏంది నన్ను నన్నేం మోసం చేస్తావు, నువ్వు అడిగినట్టు నీకు పొట్టేలు ఇచ్చినా కళ్ళు ముంత ఇచ్చినా ఇంత మోసం చేస్తావు నువ్వు అని చెప్పి ఇద్దరు దెబ్బలు ఆడుకుంటారు. అయ్యో అది ఇడిసిరి ఒకరి మీద ఒకరు వాంచుకుంటా పోయారు, ఒకరి మీద వాళ్ళిద్దరూ దేవుళ్ళే కదా, ఎవరు తగ్గరు, ఎవరు ఇద్దరు బలమైన వాళ్ళే, దుమ్ము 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 కొట్టుకుంటారు. కొట్టుకొని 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 ఏకది భూమి అంతా కూడా అదిరిపోయిందంట. అదిరిపోయేలాగా అందరూ ఓ స్వామి శివయ్య ఏంది ఇది పరిస్థితి, ఏం పో స్వామి నువ్వే కాపాడాల భూమిని, లేదంటే అల్లకోలాలం అయిపోతుంది భూమి, వాళ్ళిద్దరూ ఎవరు తగ్గడం లేదు, ఇద్దరు వాంచుకుంటున్నారు అని చెప్పి అనే కొద్దీ శివుడు పరిగెత్తాడు. పరిగెత్తపోయి ఆడ ప్రత్యక్షమే, ఏం ఏం పా ఏంటిగా కొట్టుకుంటున్నారు మీరు, ఆపండి మీరు కొట్టుకునేదే, ఏందో విషయం చెప్పండి అంటే, ఇట్లా నాకు విమోచనం కావాలి, నాకు విమోచనం, ఏ ఇద్దరు కొట్టుకోవద్దండి. అది కరెక్ట్ కొట్టుకునే టయానికి యక్షుడి మీద కాళ్ళు పెట్టి తొక్కుతానాడంట భూమిలోకి. ఎవరు? పరశురాముడు, విష్ణువు తొక్కుతానాడంట భూమిలోకి యక్షుని మీద కాళ్ళు పెట్టి బ్రహ్మని తొక్కుతా అంటే ఇంకా వీళ్ళు గబ్బడుతుందిరా ఊరికే అని చెప్పి, ఏంది మీ ప్రాబ్లం చెప్పండి అంటే, మేము నీలో ఐక్యం అయిపోవాలి ఇద్దరము అన్నట్టు. ఒక శివలింగానికి అట్లే ఇద్దరిని అట్లే శిలలాగా అయిపోయినారు ఇద్దరు. ఎవరు? బ్రహ్మ పరమ పరశురాముడు ఇద్దరు శిలలాగా అయిపోయినారు. అట్లే అయిపోయింది లింగం, అట్లే వచ్చేసింది. అది ఓపెన్లోనే ఉండింది, ఓపెన్ ఏరియాలోనే, ముందు గుడి గిడి ఏం లేకుండా ఉండింది. మళ్ళీ ఏందో కొంతమంది ఏందో గుడిసెలు వేసినారు. దాని తర్వాత రాజులు వచ్చి మెల్లంగా ఇటుకలతో అప్పుడున్న సాంకేతిక ఇది గానికి సున్నము ఇది కనుక్కున్నారు కాబట్టి వాటితో కట్టడం మొదలుపెట్టినారు. మళ్ళా ఈ పల్లవులు చోళులు వీళ్ళంతా వచ్చి రాతి కట్టడంతో అదంతా శిథిలం అయిపోయే కొద్దీ మెల్లంగా రాతి కట్టడంతో కట్టుకుంటా అభివృద్ధి చేసుకుంటా వచ్చారు. మళ్ళీ మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మన వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత బయట పక్క అంతా కూడా సిమెంట్ కూడా కట్టుకుంటా, అంటే ఆ కా ఏ కాలానికి తగిన కట్టడాలని ఆ కాలానికి తగినట్లు ఆ మెటీరియల్తో కట్టుకుంటా వచ్చినారు. పా ఇదే బా విచిత్ర కొలను పోయేదారే దద్ద పదండి పోదాం. ఇది విచిత్ర కొలను. ఈ విచిత్ర కొలంలో ద చెట్టు ఇదే. మరి నేనైతే ఇదే అనుకుంటాను, ఆ కాలం చెట్టు పోయి ఉంటుంది. రాక్షసుడు చెట్టు మీద కూర్చోన్నాడు కదా బ్రహ్మ యక్షుని రూపంలో, అది పోయి ఉంటుంది, ఏదో కొత్తది ఉంటుంది అంతే అనుకుంటాను. ఇదే గుడి ఎదురుగా ఉంటుంది, గుడికి ఎదురుగా ఉంటుంది. అదే గుడి, గుడికి ఎదురుగా అదో ఇది విచిత్ర కొలను. ఈ కొలంలోనే ఈ రోజు కాసిన పువ్వు రేపు కాయదు, మూడు వందల అరవై ఐదు రోజులకి విచిత్రమైన పూలు కాస్తూ ఉంటాయి. అందుకోసమే దీన్ని విచిత్ర కొలను అని అనుకుంటా అన్నారు. ఇది గుడికి తూర్పు పక్క ఉంటుంది, అంటే ఈశాన్య మూలలో ఈ గొంతు ఉంటుంది. నీళ్లు కూడా ఉంటాయి దీంట్లో నీళ్లు. ఒకప్పట్లో ఇంకొద్దిగా లోతు ఉండింది నేను వచ్చినప్పుడు. రెండు వేలలో రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటో సంవత్సరంలో ఈ కాంపౌండ్ కూడా లేదు. ఇది నేను వచ్చినప్పుడు ఈ కాంపౌండ్ లేదు, మెస్ పెట్టినారు ఇక్కడ అంతా కూడా. మళ్ళీ ఈ కాంపౌండ్ సిమెంట్తో కట్టినట్టున్నారు ఇవంతా కూడా. నేను వచ్చినప్పుడు లేవు ఇవన్నీ. ఈడ ఇంకోటి ఉందబ్బో, ఈ గుళ్ళో లాకర్ ఉంది. ఈ ఈ బండది ఈడ ఒక బండ పడింది చూడు కింద, ఆ బండ అట్లా అడ్డం పెట్టేవాళ్ళు, అడ్డం పెట్టి అట్లా మెత్తేసేవాళ్ళు. ఏమన్నా దొంగలు అవన్నీ దోచుకునేది అవన్నీ లేకుండా దేవుడికి సంబంధించినటువన్నీ అందరినీ బయట పంపించేసి భక్తులు భక్తులు మళ్ళీ మెల్లంగా అన్ని దీంట్లో లోపల పెట్టేసి ఆ బండ అట్లా అడ్డం పెట్టేసి రెండు రాళ్ళు పెట్టేసేవాళ్ళు. చూసేదానికి ఏముంటుందంటే ఏందో గోడలాగా ఉంటుంది కానీ లోపల ఒక బీరువాలాగా ఉంటుంది, అంత గ్యాప్ ఉంటుంది. అంటే దేవుడికి సంబంధించిన ఆభరణాలన్నీ కూడా ఈ సందులో పెట్టేస్తాను.
ఈ చోళులు ఈ పల్లవులకి ఏమైనా ఏనుగులు అంటే ఇష్టమైందో మరి తెలియడం లేదు. ఏనుగులన్నా వీళ్ళకి ఎద్దులన్నా చాలా ఇష్టం. ఎద్దులంటే వీళ్ళ వీళ్ళ కన్స్ట్రక్షన్స్లో ఎద్దుల బొమ్మలు కూడా ఎక్కువ ఉంటాయి, వాళ్ళ సింబల్. ఈ లోపలైతే శివలింగం ఆకారంలో ఉంటుంది గర్భగుడి. ఇదంతా కూడా గూళ్ళు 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 కట్టుకున్నారు. ఇవన్నీ కూడా చోళులు వీళ్ళు పల్లవులు వీళ్ళు కట్టించినది, రాయల వారిలో వీళ్ళు కట్టించినట్టువే. ఈ చండీశ్వరుడు అంటారు. నేనైతే ఇదేదో మన కుల్జా సింసిం అంటారు చూడు, అల్లావుద్దీన్ అద్భుద్దీన్ సినిమాలో, అట్లేమన్నా ఇదేమన్నా అదేమో అనుకుంటా అంటా నేను. ఇక్కడికి శివాలయం నుంచి ఏం తీసుకెళ్ళాలని చండీశ్వరుడు చెప్పేసి తీసుకోబో. ఇది చూడు, ఒక తామర పువ్వు షేప్లో ఉంటుంది. ఇది తామర పువ్వు షేప్లో చెక్కింటారు. దాని లోపల శివలింగం ఉంటుంది. దీని కింద ఫ్లోర్ ఉంది మళ్ళా వెలుతురు కోసం అని చెప్పి వాళ్ళు ఆ కాలంలో ఇట్లా సందులు వదిలినారు. కాకపోతే వానాకాలంలో ఈ సందుల్లోంచి నీళ్ళు కూడా పడతాయి కింద. గర్భగుడి మాత్రం అర్ధ మహామండపం కన్నా చాలా డౌన్లో ఉంటుంది, పల్లంలో ఉంటుంది, అంటే తగ్గులో ఉంటుంది. అందుకనే ఈ ఊరికి గుడి పల్లం నుంచి వాడుకలో మాట్లాడుతూ మాట్లాడుతూ గుడి మల్లంగా అయిపోయినట్టుంది. పల్లవుల చేతిలో ఉండింది కాబట్టి గుడి పల్లం అని కూడా అంటారు. ఇదబ్బా మేము బయట వచ్చే టయానికి ఈ ఎద్దు ఉన్నిందనమాట. ఎద్దు బాగా భలే ఉంది అసలు, గట్టిగా.